ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటన నేపథ్యంలో సామాన్య ప్రజలను నిత్యం ప్రజా సమస్యలు, యువజన విద్యార్థుల సమస్యలపై స్పందించే ఉద్యమకారులను అక్రమంగా అరెస్టు చేయడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం అంకన్న, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి జి శ్రీనాథ్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని పీడీఎస్యు రాయలసీమ ప్రాంతీయ కార్యాలయంలో వారు మాట్లాడుతూ, మన జిల్లా వాసి అయి ఉండి జిల్లాలో ఉద్యమకారులను అక్రమంగా అరెస్టులు చేయించడం దుర్మార్గమని మరియు ఆర్టీసీ బస్సులు రాకపోకలు నగర శివారులో మార్పు చేయడం పట్ల ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, యువత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అలా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు సరికావన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నగర ఉపాధ్యక్షుడు హేమసుందర్ రెడ్డి, పీడీఎస్యు నగర నాయకుడు గోపి, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప నగర పర్యటనలో భాగంగా ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. దీనివల్ల ప్రతిరోజు జీవనం కొనసాగించే వ్యాపారస్తులు సైతం తమ బండ్లు కూడా పెట్టుకోకుండా వాళ్లకు పోషణకు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన ప్రయాణికులకు కూడా ఆర్టీసీ బస్సులు సైతం మారుమూల ఊరి బయట కూడా ఆర్టీసీ బస్సులు నిలపడం పట్ల విద్యార్థులు, యువత, ఆఫీసర్లు కూడా, అధికారులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా ప్రతి ప్రతి సంవత్సరం సీఎం ఇలా పర్యటన నేపథ్యంలో ఈ కడప నగరవాసులకు ఇక్కట్లు పెడుతున్నారు. ప్రధానంగా విద్యార్థులు సైతం తమ ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కానీ ప్రతి ప్రతిసారి బస్టాండ్కి వెళ్ళి ఎక్కాల్సి ఉన్న విద్యార్థులు కూడా వాళ్ళ ఊరు శివార్లకు వెళ్ళి ఆటో ఛార్జీలు తీసుకొని ఆటోలు కూడా రెట్టింపు డబ్బులు అడుగుతున్నారు. ఇలాంటివన్నీ సీఎం కూడా తెలిసి తెలియనట్లు వ్యవహరిస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి అధికారులేమో ట్రాఫిక్ ఆంక్షల పేరుతో ప్రజలను సైతం ఇబ్బంది పెట్టడం సరైనది కాదని పీడిఎస్యుగా డిమాండ్ చేస్తున్నాం.